మెజారిటీ చూపిస్తే ఆ పార్టీనే రాష్ట్రంలో అధికారం చేజిక్కించుకుంటుందన్న ఒక నానుడు ఉంది. కాబట్టి ఇంత భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి నుంచి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి ఇక్కడ స్థానికంగా పివిఎల్ నరసింహరాజు గారిని ఎమ్మెల్యేగాను, అలాగే మరి మొట్టమొదటిసారిగా నరసాపురం పార్లమెంట్ను ఒక బీసీ మహిళకు కేటాయించడం అన్నది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. గతంలో ఎంతో మహనీయులు, మహామహులు, బాగా ఆర్థికంగా బలంగా ఉన్న అగ్రవర్ణాల వారు మాత్రమే పోటీ చేసిన నరసాపురం పార్లమెంట్ స్థానాన్ని మొట్టమొదటిసారిగా ఒక బీసీ మహిళ పార్టీలో ఎప్పటి నుంచో జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. స్థానికంగా మా కుటుంబానికి, మా తండ్రి గారికి అనేక పరిచయాలు, బీసీ సంఘాలతో మంచి సంబంధాలు ఉండడం, ఎన్నో సర్వేలను పరిశీలించిన తర్వాత ఎంతోమంది మగవారు కూడా పేర్లు పరిశీలనలోకి ఉన్నప్పటికీ ఒక మహిళకు కూడా అవకాశం ఇవ్వాలి, ఒక మహిళల్ని పథకాలకి లేకపోతే నామినేటెడ్ పదవులకే పరిమితం చెయ్యను, నేను మహిళలను కూడా పార్లమెంటుకు పంపిస్తానడానికి సూచనగా మరి గూడూరు ఉమాబాలనే నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం, మీ అందరి ముందు ఈ రకంగా నన్ను పరిచయం చేసుకునే అవకాశం కల్పించిన పివిఎల్ నరసింహరాజు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఫలానా స్థానం అన్నది ఒక్కరికే కాదు, ఇక్కడ ఎవరికైనా కూడా సామాజిక సమీకరణాల దృష్ట్యా అవకాశం కల్పిస్తాను, అందరికీ కూడా అర్హత ఉంటే పథకాలే కాదు పార్లమెంట్ వరకు కూడా పంపిస్తాననే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాల్సిందిగా కోరుతూ, రాబోయే ఎన్నికల్లో మీరు ఒక రెండు ఓట్లు వేస్తారు, ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి రెండు ఓట్లని వేసి పివిఎల్ గారిని నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం.
దీక్షకు అందరం కూడా మీ అందరూ కూడా మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా మీ అమూల్యమైన ఓటు రూపంలో చూపించాలని కూడా కోరుకుంటూ, మన మధ్యలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ గారు దివంగత పాతపాటి సర్రాజు గారి తనయులు పాతపాటి శ్రీనివాసరాజు గారిని కూడా వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
గారు సర్రాజు గారు ఎక్వైర్ చేయడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళ లాస్ట్ ఎలక్షన్ టైంకి ఇది ఎంత పిల్ల మొత్తం కొనుగోలు చేయడం జరిగింది. తర్వాత వచ్చిన తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా ఒక్క రోజును కూడా ఈ స్థలం ఇద్దామని కానీ అప్పుడు మొత్తం వండి వార్చి ఇచ్చిన అన్నాన్ని కూడా ఎలా అయితే వడ్డించలేరో అలాగా ఆ రోజుని స్థలం సేకరించి ఇదంతా పూడ్చి అన్నీ చేసిన తెలుగుదేశం గవర్నమెంట్కి ఎప్పుడూ కూడా పేదవాడికి ఇల్లు సైటు ఇద్దామని చెప్పే ఆలోచన ఏ రోజు కూడా రాలేదు. అటువంటి ఆలోచన ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారికి ఉంది. తర్వాత ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర్ రెడ్డి గారి టైంలో నాన్నగారు సర్రాజు గారు చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మళ్ళీ మన పివిఎల్ నరసింహరాజు గారు ఎంతో శ్రమించి అప్పుడు ఎక్వైర్ చేసిన సైట్ని మనం ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. ఆకివీడులో ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు, వాళ్ళందరూ ఇళ్ళు లేక అద్దెలకి ఎంతో ఇబ్బంది పడి అందరూ ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో రెండు సంవత్సరాల నాడు ఇక్కడికి వచ్చి నాన్నగారు మన నరసింహరాజు గారు అలాగే అందరూ కూడా మీకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మనం మళ్ళీ అదే అప్పుడు రెండు వేల నాలుగులో సర్రాజు గారిని గెలిపించి మీరు ఎట్లా అయితే ఈ స్థలం కొనుగోలు చేయగలిగామో, ఈ రోజున మన పివిఎల్ నరసింహరాజు గారు మనం ఓడిపోయినా సరే ఏ రోజు ఒక నిమిషం ఇంటి దగ్గర కూర్చోకుండా ప్రతి నిమిషం ఆయన ఏదో చెయ్యాలి, కాన్స్టిట్యున్సీకి ఏదో చెయ్యాలని చెప్పి ఉద్దేశంతో అన్నీ ఉండాలని చెప్పి ఆయన ప్రతిరోజు కూడా ఆయన వ్యాపారాలన్నీ వదిలేసి ఇదే పని మీద మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా జగన్ గారు ఏ కార్యక్రమం తలపెట్టినా అలాగే పేదవాడికి ఎక్కడ ఏది ఉన్నా ప్రతిరోజు నిత్యం తిరుగుతూనే ఉన్నారు. ఇటువంటి వ్యక్తిని మళ్ళీ మనం ఇప్పుడు రెండు వేల ఇప్పుడు రేపు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మనం గెలిపించుకోవాలి. మీరందరూ కూడా నరసింహరాజు గారికి మళ్ళీ గెలిపించుకుంటే మళ్ళీ మీ సర్రాజు గారు ఆత్మ, అప్పుడు రెండు వేల నాలుగులో సర్రాజు గారు గెలిచారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆ నాలుగు అని ఆ నాలుగు రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రిపీట్ అవ్వాలని, రెండు వేల నాలుగు రిపీట్ అవ్వాలని ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరందరూ కూడా
గట్టిగా చప్పట్లు కొట్టండమ్మా.
మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి మన నరసింహరాజు గారిని గెలిపించుకుంటే మన ప్రియతమ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ముఖ్యమంత్రి అవుతే ఇప్పుడు దాకా చిన్న వయసు అయినా సరే ముఖ్యమంత్రిలో అంత చిన్న వయసులో ముఖ్యమంత్రి చేసిన పేదవాడికి చెయ్యాలని అటువంటి ఆలోచన ఆ వయసులో రావడం చాలా మనందరి అదృష్టం. ఆయన చేసిన ఈ రోజున నవరత్నాల పథకాలు కానీ అన్నీ కూడా మనకి ప్రతి ఇంటికి వచ్చింది కాబట్టి ఆయన నా వల్ల లబ్ధి పొందితేనే ఓటేయమంటున్నారు. అటువంటి నాయకుడు దేశ చరిత్రలో ఎవడో కూడా లేడు ఇప్పుడు వరకుని.
రోజున ఆయన్ని ఎమ్మెల్యే చేసుకోవాల్సిన బాధ్యత మనమందరి మీద ఉందని తెలియజేసుకుంటూ వారిని కూడా వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఆకివీడు మరి తాళ్ళగూడ లేఅవుట్లో పట్టాల పంపిణీకి విచ్చేసిన విచ్చేసి వెళ్ళిన ఎంపీ క్యాండిడేట్ ఉమాబాల్ గారు, అలాగే గ్రామ సర్పంచ్ అనురాధ్ గారు, మరి ఆకివీడు నగర పంచాయతీ చైర్పర్సన్ హైమావతి గారు, మండల అధ్యక్షులు కటారి జయలక్ష్మి గారు, అలాగే market yard chairman Rasool Bibi గారు, మహిళా సమైక్య స్టేట్ డైరెక్టర్ విమలా అరుణ్ కుమార్ గారు, మరి అలాగే ఆకివీడు వైస్ చైర్మన్స్, వార్డు మెంబర్లు, అలాగే జడ్పీటీసీ పెద్ద ఆయన ఎండగంటి సీని గారు, అలాగే వేదిక మీద ఉన్న వివిధ హోదాల్లో ఉన్న పార్టీ నాయకులు, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ఈరోజు పట్టాలు అందుకుంటున్న మీ అందరికీ కూడా నమస్కారం అమ్మా. మరి రెండు వేల ఆరులో జగన్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో సర్రాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన ఈ పొలం కొని పూడ్చి పేదలకు ఇవ్వాలనే లోపల మరి జగన్ రాజశేఖర రెడ్డి గారి ఆకస్మిక మరణం వల్ల ఇది ఆగిపోయింది. అప్పటి నుంచి ఇప్పటికి సుమారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఒక సెంటు భూమి కూడా ఇందులో ఎవరికి ఒక పేదవాడికి ఇవ్వలేదు. కానీ ఈరోజు మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ సుమారు మూడు వేల రెండు వందల మందికి ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఎంచేతంటే ఆ రోజు మంచి మనిషి రాజశేఖర రెడ్డి గారు ఏ ఆశయంతో పొలం కొన్నాడో మళ్ళీ వారి తనయుడి చేతుల మీదుగానే ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ ఎవరికైనా అదృష్టం ఉండాలి. ఎంచేతంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి కోసం అనేక పథకాలు పెట్టి ఆర్థికంగా పైకి తీసుకొస్తూ మీ పిల్లలకి మంచి చదువు చెప్పిస్తూ ఇంగ్లీష్ మీడియంలో ఒక రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టక్కర్ లేకుండా మీకు ఎదురు డబ్బులు ఇచ్చి మీ పిల్లల్ని చదివిస్తున్నాడు. అలాగే వృద్ధులందరికీ కూడా ఇంటికి ఒకటో తరగతి డబ్బు పంపిస్తున్నాడు. నలభై సంవత్సరాలు ఉన్న వారందరికీ కూడా చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై పది సంవత్సరం ఇస్తున్నాడు. ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చాడో ఆ మాట నిలబెట్టుకుంటూ ఐదు సంవత్సరాలు సుమారు దగ్గర పడుతుంది. ఒక్క పథకం కూడా ఆపకుండా ఎన్ని కష్టాలున్నా సరే పది పేదవాడిని ఆదుకుంటూ వస్తున్నాడు. అందులో భాగంగానే ప్రతి పేదవాడికి సొంతింటికి సొంతిల్లు కల నెరవేర్చాలని చెప్పి ఇవాళ రాష్ట్రం అంతా కూడా ముప్పై ఒక్క లక్షల మందికి స్థలాలు కొని లేఅవుట్లు చేసి వారందరికి చేత లోన్ ఇచ్చి మరి ఇల్లు కట్టిస్తున్నాడు. ఇవాళ మనం ఈ డెబ్బై నాలుగు ఎకరాలు చూసుకుంటామంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. సుమారు మూడు వేల మంది ఇక్కడ ఇవాళ ఇళ్ల స్థలాలు పొందారంటే ఇది చక్కటి కాలనీగా తయారవుతుంది. ఎంచేతంటే ఇది జగన్ కాలనీ. మీకు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరైనా ఇల్లు కంప్లీట్ చేయగానే కరెంట్ ఉచితంగా ఇస్తున్నారు. తొందరలో ప్రతి ఇంటికి కూడా ట్యాప్ వస్తుంది. అన్నీ కూడా సిమెంట్ రోడ్లు అవుతాయి. ఇది ఒక ఆదర్శ కాలనీగా తయారు చేస్తారు. రేపు మీ ఇల్లు మీ ఇల్లు ఖరీదు పది లక్షల పైన ఉంటుంది ఇది. కానీ చాలామందిని చూశాను నేను, చాలామంది పాపం ఇల్లు కట్టుకున్న వాళ్ళు అభిమానంతో నన్ను గృహప్రవేశానికి పిలుస్తూ ఉంటారు. ఇందులో కొన్ని ఇళ్ళకి నేను గృహప్రవేశానికి కూడా వచ్చాను. మా ఇంటికన్నా బాగున్నాయి వాళ్ళ ఇల్లు, అంత అందంగా సింపుల్గా వాళ్ళ స్తోమతకు వచ్చిన చక్కటి ఇల్లు కట్టుకుంటున్నారు ఇందులో. చాలా సంతోషం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా మీరు మా పార్టీకి ఓటేశారా, మీది ఏ కులం, మీది ఏ మతం అని ఆలోచించకుండా అర్హత ఉందా లేదా, మీరు పేదవారా, వీళ్ళకి ఇల్లు లేదా, అద్దింట్లో ఉంటున్నారా, అసలు ఎక్కడ స్థలం లేదా అని ఆలోచించి మిమ్మల్ని అందరినీ సెలెక్ట్ చేసి మరి ఇలా మూడు వేల యాభై మందికి ఇలా పట్టాలు ఇస్తున్నాం. మరి ఎప్పుడు కూడా కావాలి, వాళ్ళ ఉద్యోగాల్లో ఉండాలి, అప్పుడే పేదవాడి కుటుంబం పైకి వస్తుందని ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడా కనిపించలేదు. మీకు ఇల్లు ఇప్పించినా, విలేజ్లో స్థలాలు పూడిపించినా, మీ గ్రామాల్లో సచివాలయాలు చేసినా, ఇందాక సీతారామయ్య గారు చెప్పినప్పుడు మా మా నాయకులే చాలామంది సచివాలయాలు కట్టారు, చాలామంది మీ స్థలాలు పూడ్చారు. ఇవాళ డబ్బులు రాపోయినా మీ అందరికీ సేవ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయానికి మనం పనిచేయాలనే ఉద్దేశంతో మా కార్యకర్తలు డబ్బులు లాస్ చేసుకుని ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మా వాళ్ళే మీకు సైట్లు పూడ్చారు, మరి మా వాళ్ళే మీకు సచివాలయాలు కట్టించారు. చాలా చోట్ల ఇంకా మంది చాలామందికి బిల్లులు రాక ఇబ్బంది పడుతున్నారు. అంటే గవర్నమెంట్ కొంచెం ఫైనాన్షియల్ ఇబ్బంది వల్ల లేట్ అయింది, వస్తాయి డబ్బులు. అయినా కూడా ఎవరు కాంట్రాక్టర్ ముందుకు రాకపోతే మా కార్యకర్తలే వందకి అరవై డెబ్బై పనులు మా కార్యకర్తలే చేశారు. అలాగా ఒక మంచి ఆశయంతో నాయకుడు ఉన్నప్పుడు కార్యకర్తలు కూడా అదే దేనిలో నడుస్తారు. మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు తెలుసు, జన్మభూమి కమిటీలు ఉండి ఎవరికన్నా ఒక పథకం రావాలంటే ఆ జన్మభూమి కమిటీ వాళ్ళకి డబ్బులు ఇచ్చుకున్నాం, రికమెండేషన్ చేయించుకున్నాం, తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇవాళ అలాంటివి ఏమి లేవు. మీరు డైరెక్ట్గా పథకం ఉంటే మీ వాలంటీర్కి చెప్తే మీ పేరు నమోదు చేస్తే ఆటోమేటిక్గా డబ్బులు వచ్చి మీలో పడిపోతున్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఈ కాలనీలు ఇంకా పనులు ఉన్నాయి. ఈ కాలనీ పూర్తిగా తయారవడానికి ఇంకొక ఆరు మాసాల పైన పడుతుంది. ఎంచేతంటే ఇళ్ళ నిర్మాణాలు అయిన తర్వాత మీకు అన్ని సీసీ రోడ్లు వస్తాయి, డ్రైన్లు వస్తాయి, ట్యాపులు వస్తాయి. మరి ఇవన్నీ రావాలంటే మటుకి తప్పనిసరిగా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. ఎంచేతంటే ఈ కాలనీ పేరే జగనన్న కాలనీ. దాన్ని అందంగా తూర్పు తీర్చిదిద్దవలసిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది. అదే చంద్రబాబు నాయుడు వచ్చారనుకోండి, అది జగన్ కాలనీ మనకు వదిలే జనాలు వదిలే వాళ్ళు బాధలు వాళ్ళు పడతారని చెప్పి దీని ఒక చూసేవాడు కూడా ఉండడు. మీకు అభివృద్ధి చెందాలి, మీకు అన్ని వసతులు ఇక్కడ రావాలంటే రేపు రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మీ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయవలసిన అవసరం ఉంది. అంతేకాదు, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి. ఎలక్షన్లు వస్తే ఈ ఐదేళ్ళ నుంచి ఎమ్మెల్యే గారు ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడు సడన్గా వచ్చి ఇంటికి ఒక కంచం ఎత్తున్నాడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కంచాలే ఆళ్ళి దాంట్లో తిని అన్నం మటుకి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంచేతంటే మీకు అన్ని రకాలుగానే పథకాలు ఇస్తున్నాడు, పేదవాడిని ఆర్థికంగా ఆదుకుంటున్నాడు. ఇవాళ మీరు రేషన్ షాపు కూడా వెళ్ళక్కర్లేకుండా వ్యాన్ మీద రేషన్ పట్టుకొచ్చి మీ ఇంటికాడ అప్పచెప్తున్నాడు. ఇవన్నీ జగన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసినా ఎప్పుడు ఇలాంటి ఆలోచనలు కూడా రాలేదు. ఒక్క చేసి చూపించిన నాయకుడు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఒకసారి రేపు ఓటేసే ముందు మీరు మీ మనస్సాక్షిని ఆలోచించి ఎవరి వల్ల మనకు లబ్ధి పొందుతుంది, మన భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లలకు మంచి చదువులు రావాలి, మరి ఆర్థికంగా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు రావాలి, అలాగే వృద్ధులందరికీ కూడా ఇంటికే ఒకటో తారీఖున పింఛన్ రావాలనుకున్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది.
మరి ఈ రోజున ఈ పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని శుభప్రదంగా ప్రారంభించుకోవడానికి కొంతమందిని రెవెన్యూ వారు కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ముందుగా కోనా దుర్గ పేర్లు చదువుతానమ్మా, ఆ పేర్లు చదివిన అందరూ డయాస్ వద్దకు రండి. కాళింగూడెం నుంచి కోనా దుర్గ, వన్నెంశెట్టి లక్ష్మి దుంపకడప నుంచి, ఆవిడ రాలేదు. ఏకుల నాగలక్ష్మి గారు, ఏకుల నాగలక్ష్మి గారు, అందరూ పేర్లు చదివిన అందరూ కూడా డయాస్ వద్దకు రండి. ముంగర లక్ష్మి గారు చినమిల్లిపాడు, నక్కా శ్రీ నాగలక్ష్మి గారు చినకాపురం నుంచి, చదివిన వాళ్ళందరూ కూడా డయాస్ వద్దకు రండి. అదేవిధంగా సాదిరెడ్డి సుశీల గారు, సాదిరెడ్డి సుశీల గారు ఆకివీడు నుంచి, గొల్లా శాంతి గారు తరటావ గ్రామం నుంచి, చదివిన వాళ్ళందరూ కూడా డయాస్ వద్దకు రండి. చిగురుపాటి శశిప్రభ గారు, పోతురాజు నాగమణి గారు, మద్ద సులోమి గారు, తో నాయకుల చేతి మీదుగా మరి జగనన్న శాశ్వత హక్కు పత్రం, రిజిస్ట్రేషన్ హక్కు పత్రం, మీ స్థలాల్ని పూర్తిగా మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండమ్మా. ఇటువంటి ముఖ్యమంత్రి గతంలో లేడు. మరి ఈ రోజు ఈ ముఖ్యమంత్రిని గెలిపించుకోవాల్సిన పరిస్థితి, ఆయన కాపాడుకోవాల్సిన పరిస్థితి మన మీద ఉంది. అందరూ కూడా.
అమ్మ, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది ఇవాళ మీకు ఈ స్థలం మీ పేర రిజిస్టర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇదివరకు ఎప్పుడు కూడా మీరు పోరంబోకులు ఇల్లున్నా మీకు పట్టా ఇచ్చేవారు. పట్టా మీద మీకు ఏ అధికారం ఉండేది కాదు, మీరు ఉండటానికే ఉపయోగపడేది. ఇది మీరు ఇల్లు కట్టుకున్న తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మీరు కావాలంటే దీన్ని అమ్ముకోవచ్చు, లేదంటే బ్యాంకు పెట్టి అప్పు కూడా తెచ్చుకోవచ్చు. మీకు పూర్తి హక్కులతోటి జగన్మోహన్ రెడ్డి గారు రిజిస్ట్రేషన్ చేసి ఈ కాగితాలు మీకు ఇస్తున్నారు. ఈ ఇదివరకు ఇచ్చిన పట్టాలు లాంటివి కాదు ఇది.
ఇది మన ఆస్తులకు ఉన్న డాక్యుమెంట్ ఎలాంటిదో ఇది అలాంటిదే. కాకపోతే ఒక ఐదు సంవత్సరాలు మీరు ఆ ఇల్లు కట్టుకుని అందులో ఉండి దాని తర్వాత మీరు కావాలంటే అమ్ముకోవచ్చు, లేదా ఎవరికైనా తనఖా పెట్టి మీరు అప్పు తెచ్చుకోవచ్చు. ఇది మీకు మిగతా వాళ్ళకి ఆస్తి మీద ఎంత రేటు ఉంటుందో దీని మీద కూడా మీకు పూర్తి హక్కులు ఇచ్చేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఇవ్వడం జరుగుతుందమ్మా.
లబ్ధిదారులందరూ కూడా అందరూ ఒకసారి డయాస్ వద్దకు రండి. మరి నవరత్నాల్లో భాగంగా జగనన్న ఇంటి స్థల పట్టా హక్కు పత్రం పివిఎల్ నరసింహరాజు గారి చేతుల మీదకి అందించడం జరుగుతుంది. డయాస్ మీద ఉన్న మిగిలిన నాయకులు కూడా మరి వారి చేతుల మీద కూడా అందించడం జరుగుతుంది. తీసుకున్న వారు ఎదురుకరండి. మిగిలిన వారందరూ కూడా మీ మీ వాలంటీర్లు అదేవిధంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ల ద్వారా మీ వద్దకు వస్తుందమ్మా హక్కు పత్రము. ఈ దస్తావేజు మీ వద్దకు తీసుకొస్తారు. మరి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించుకోవడం జరుగుతుంది కాబట్టి మనం ఈ సభ ఏర్పాటు చేసి కొంతమందిని సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వారందరూ కూడా దస్తావేజులు వాలంటీర్లు మీ వద్దకు తీసుకొస్తారు.